Hi foodies, hello viewers, welcome to my channel. ఇవాళ ఇంకొక కొత్త స్వీట్ రెసిపీ. ఈ ఇండియన్ స్వీట్ రెసిపీ పేరు గోధుమ పిండి లడ్డు. గోధుమ పిండి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం క్లియర్గా చూసుకుందాం. ఈ గోధుమ పిండి లడ్డు చేయడం చాలా ఈజీ, అలాగే ఒక 3 ఇంగ్రీడియంట్స్తో అయిపోతుందన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు గోధుమలు తీసుకొని, ఈ గోధుమలు అన్నవి ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల మనకు మంచి డైజెషన్ సపోర్ట్ చేస్తుంది. అలాగే వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవడానికి, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతాయన్నమాట గోధుమలు. ఈ గోధుమల్ని ఇక్కడ నేను ఈ రెసిపీ కోసమని ఒక హాఫ్ కేజీ గోధుమలు తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కేజీ గోధుమల్ని ఒక కడాయి పెట్టేసుకుని సిమ్లో వేయించుకోండి. మంచి సువాసన వచ్చే వరకు ఒక 10 to 15 minutes దాకా వేయించుకుంటే కొద్దిగా అలా రంగు అన్నది మారుతుంది. అలాగే గోధుమలు వేయించేటప్పుడు చిటపటా చిటపటా అని సౌండ్స్ కూడా వస్తాయన్నమాట. అలా సౌండ్ వచ్చినప్పుడు ఇది కడాయి అన్నది మందపాటిదైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, పల్చటి కడాయి అయితే సిమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోండి. వేయించుకున్న వాటిని చల్లారబెట్టేసుకోండి. చల్లారబెట్టుకున్న తర్వాత మర పట్టించుకోండి, లేదా మిక్సీకైనా వేసి జల్లాడించుకోండి. ఒక హాఫ్ కేజీ గోధుమ పిండికి గాను హాఫ్ కేజీ షుగర్ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇక్కడ షుగర్ని అన్నదాన్ని ఇక్కడ చూపించినట్టుగా పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకుని సో ఒక కప్పుకి ఒక కప్పు అన్నట్టు మెజర్మెంట్ అన్నమాట. అలా వేస్తే స్వీట్ అన్నది కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ గోధుమ పిండి గాను హాఫ్ కేజీ షుగర్ పౌడర్ని వేస్తున్నా. గోధుమ పిండి అంటే డైరెక్ట్ వేసుకోకండి, మధ్యలో చూసి, అందుకనే స్టార్టింగ్ నుండి చూడమని చెప్తున్నా. గోధుమల్ని వేయించి మరపట్టించుకున్న తర్వాత అందులోకి హాఫ్ కేజీకి గాను హాఫ్ కేజీ షుగర్ పౌడర్ని యాడ్ చేసి ఇలా బాగా కలుపుకోవాలి, రెండు ఇంగ్రీడియంట్స్ కలిసిపోయేలాగా. తర్వాత ఒక 5 నుంచి 10 యాలకులను తీసుకుని షుగర్ పౌడర్ వేసింటాం కదా, అదే మిక్సీలో వేసుకుని ఇలా పౌడర్ పట్టేసుకోండి. ఇలాచీని కూడా ఆ ఇలాచీని పౌడర్ పట్టుకొని ఈ పిండిలోకి వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాచీని కూడా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇలాచీ అన్నది కూడా మంచి డైజెషన్కి చాలా మంచిదన్నమాట. ఈ లడ్డూని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంతే అండి ఇంగ్రీడియంట్స్. ఇలా ఈ 3 ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా లడ్డు కట్టుకోవడానికి గీని వాడుకుంటాం. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఈ గీ అన్నది దాదాపు ఒక 100 grams to 150 ml వరకు సరిపోతుందన్నమాట. ఎంఎల్ అయినా సరిపోతుంది, లేదా హాఫ్ లీటర్, పావు లీటర్ అంటుంటాం కదా, పావు లీటర్ తెచ్చుకున్న అంత సరిపోదండి, ఒక 150 ml సరిపోతుంది. అలా గీని నేను ఇంట్లోనే చేసుకున్న గీ, ఆ గీని కరిగించి వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకోండి. మొత్తానికి ఒకేసారి కలిపేసుకోకండి. కలిపేసుకుంటే అది గీ అన్నది ఆరిపోతుంది అనమాట, పిండిలో ఆవిరైపోతుంది. సో కొద్ది కొద్దిగా పిండిని సపరేట్ చేసుకుంటూ అలా ఒక సైడ్ మాత్రమే గీ వేసుకుంటూ కలుపుతూ కలుపుతూ ఉండలు ఇలా ఉండల్లాగా చుట్టుకోండి. ఉండల్లాగా చుట్టుకుంటే మనకెంతో ఇష్టమైన గోధుమ లడ్డూలు అన్నవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఆ పిండి మొత్తం ఖాళీ అయ్యేదాకా కొంచెం కొంచెం గీ అన్నదాన్ని యాడ్ చేసుకొని మొత్తం గోధుమ పిండి ఆ షుగర్ని కలిపి ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో గీ కూడా యాడ్ చేసాం కాబట్టి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. మీరు కూడా ట్రై చేసి గోధుమ పిండి లడ్డూలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Follow for more videos. If you not subscribe, please subscribe my channel.